మేమైతే మొగిలికి బయలుదేరేసాము. అందరికీ హాయ్ అండి. మేము ఈరోజు మొగిలికి వెళ్తున్నాము. అలాగే ఇంటి నుండే ప్రసాదం చేసుకొని అక్కడికి అందరికీ ఇస్తాము. ప్రతి సంవత్సరము ట్రాక్టర్లోనే బయలుదేరుతాము. మేమే కాకుండా మా ఊరు వాళ్ళని కూడా తీసుకొని పోతాము. ప్రసాదం ఇక్కడి నుంచి చేసుకపోయి అక్కడ ఇస్తే మంచిది. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాము. మా అత్త వాళ్ళు చేసి అలవాటు ఉంది కాబట్టి సమారాజన అంటారు. సమారాజన అంటే అది అక్కడ ఇక్కడి నుంచి భోజనం తీసుకెళ్ళి అక్కడ మామూలుగా అక్కడే చేయాలి. పిల్లలు ఉన్నారు కాబట్టి అక్కడ చేయాలంటే కాదు కాబట్టి ఇంటి నుండే చేసుకొని వెళ్ళిపోయి బయలుదేరుతాం అనమాట. ట్రాక్టర్కి పూజ చేయాలి. బండి అంత బయలుదేరేసి పిల్లల్ని పిలుచుకొని బయలుదేరాలన్నమాట. ఇంకా పిల్లలంతా రెడీ చేస్తున్నాను. ఆయన ట్రాక్టర్కి పూజ చేసి ట్రాక్టర్లు రెడీ చేస్తున్నారనమాట. ఇప్పటికే లేట్ అయింది, ఎండగాస్తుందనమాట. ఇంకా మరి మొగిలికి పోవాలంటే చాలా ఎండ ఎక్కువగా ఉంటుందన్నమాట. మా కూతురు అయితే చూపిస్తుంది పేర్లు, ముగ్గురు పేర్లు ఉన్నాయనేసి మా పెద్ద పాప చూపిస్తుంది. నేనైతే యాపకు అంతా కూడా బండికి పూజ చేసుకొని బయలుదేరాలన్నమాట. ఇంట్లో ఎప్పుడైనా సరే మనం ఎక్కడైనా బయలుదేరాలంటే మనం బండికి పూజ చేసుకొని బయలుదేరాల. తర్వాత ఊర్లో వాళ్ళనంతా కూడా పిలుచుకోరమనేసి భోజనం అంతా రెడీ అయిపోయింది. ఊర్లో వాళ్ళకంతా మాట చెప్పాలి కాబట్టి చెప్పి వచ్చేసాను. మొత్తానికి బయలుదేరేసామన్నమాట. ఊర్లో అందరూ హాయ్ బాయ్ చెప్తున్నారు. నాకైతే నవ్వు వచ్చేసింది. కొంతమంది అయితే సిగ్గుపడుతున్నారు చెప్పడానికే, కొంతమంది పిల్లలు హాయ్ హాయ్ అని చెప్తున్నారు. మొత్తానికి ఊర్లో నుంచి మేము బయలుదేరేసాము. అయిపోయిందండి. పదకొండున్నర అట్లా టైం అయింది. అందరికీ చెప్పే వాళ్ళకంతా వచ్చేసారు. ఇంకా ఇద్దరు ముగ్గురు మంది పోయే దావలు ఎక్కుతారు. మేమైతే దేవరకొండకైతే పైకి వచ్చేసాము. పైన అయితే మేము వచ్చిన దారులు కూడా చాలా చిన్నగా కనిపిస్తున్నాయి అన్నమాట. మేము పెద్ద అది ట్రాక్టర్లు బండ్లు వచ్చే దావ కానీ చాలా చిన్నగా కనిపిస్తుంది చూడ్డానికి. ఇక్కడి నుంచి పైనుంచి అయితే మనం చూడ్డానికి చాలా చిన్న దారులు కనిపిస్తున్నాయి. ఎక్కే మెట్లు ఉన్నాయండి. ఇంకా ఈ సైడ్ ఉన్నాయి ఎక్కే మెట్లు అయితే చాలా చిన్నగా కనిపిస్తుంది. అక్కడి వరకే ట్రాక్టర్ వస్తుంది అన్నమాట. తర్వాత కొంచెం దూరం మనం నడుచుకొని వెళ్ళాలి. ఇక్కడి నుంచి కొంచెం దిగాలన్నమాట. ఇంత పైనకి ఎక్కి కూడా శివపార్వతులు గుహలో ఉంటారు. గుహలో లోపల ఉంటారు కాబట్టి కొంచెం దూరం నడాలన్నమాట, నడవాలి. నడిస్తే కొన్ని మెట్లు వస్తాయి, మెట్లు దిగాలన్నమాట. నాకైతే మా అత్త అన్నమాట, మా పక్కలో మా అత్త వాళ్ళ చెల్లెలు, మా అత్త చిన్న అత్త అన్నమాట ఆమె. పిల్లలు, మా పాప అయితే పెద్ద పాప అయితే పరిగెత్తి వెళ్ళిపోయింది ఐస్ క్రీమ్ కావాలనేసి. ఇది చాలా చాలా ఎత్తులో ఉంది కానీ చూడ్డానికైతే చాలా చిన్న దారులు. ఇదేనండి మెట్లు, దిగే మెట్లు. ఇంత పైకి ఎక్కి మళ్ళీ కొంచెం దిగి రావాలి గుహకు రావాలంటే. ఇక్కడ నుంచి గుహ స్టార్ట్ అవుతుందన్నమాట. అంత పై కొండ నుంచి వచ్చి మళ్ళీ కొంచెం మెట్లు దిగితే ఇది ఇదన్నమాట లోపల గుహ.
గుహ ఇది లోపలికి వెళ్ళాలంటే మనం చాలా చిన్నగా కిందికి వంగి వెళ్ళాలి. నేనైతే పూజ చేశాను. ప్రసాదం ఎత్తుకొచ్చి ఇక్కడ మనం ఎత్తుకొచ్చిన ప్రసాదాన్ని ఇక్కడ నైవేద్యం పెట్టి
ఇక్కడ నుంచి అయితే ప్రసాదం మనము తీసుకెళ్ళి కింద ఇవ్వాలన్నమాట. అది ప్రసాదం నైవేద్యం అవుతుంది, అందరికి ఇవ్వాలా. నేనైతే ఇదంతా సినిమాలో చూసినట్లయిందని గుహలో ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ నేనైతే మొహ మొత్తం గుహ అంతా చూపించమని అంటున్నాను.
ఇక్కడ నుంచి
మొత్తం ఈ చుట్టూరా ఉండేది కూడా మొత్తం రాతితోనే. పాపకైతే ఆకలి వేస్తుంది, టెంకాయ తింటుంది. అప్పటికే టూ థర్టీ అయిపోయిందనమాట. కింద ప్రసాదం తినాలి మేము కూడా, మా ఖచ్చితంగా తినాల్సిందే ప్రసాదం. అక్కడ ఇచ్చేది కూడా అక్కడ పైన ఇస్తారనమాట. పైన ఇచ్చింది తినేసి తర్వాత మనం కిందికి వెళ్ళి మనం తెచ్చిన దాన్ని మళ్ళీ అందరికి ఇవ్వాలన్నమాట. ఇది వచ్చి రాశిమూల అనమాట. రాశిమూల అయితే వడ్లు వడ్లు నవధాన్యాలంతా ఇక్కడ పోస్తారనమాట. నేను ఇది చాలాసార్లు చూశాను కానీ ఏమనేది తెలియదు. ఈసారి అయితే అది దేవమూల అనమాట. దేవమూలలో వడ్లు అంతా పో పోస్తారనేసి అక్కడ ఉన్న పూజారి అయితే చెప్పారు. బయటకు వచ్చాము, పూజ దర్శనం చేసుకున్న తర్వాత బయట వచ్చామన్నమాట. బయట వస్తే గుహ ఇదంతా రా రాత్తోనండి, రాత్తోనే రాత్తోనే గుహ అన్నమాట. ఇది మొత్తం సెట్ చేసినట్లు సినిమాలో ఉన్నట్లుంది మొత్తం. దీని ఎప్పుడో కథల్లో విన్నానే కానీ ఇలా అయితే మొత్తం గుహే చిన్న చిన్నగా ఉంది. అంత చిన్నగా కిందికి మనం కూర్చొని వెళ్ళాలి లోపలికైతే. ఇక్కడైతే బయట లోపల నుంచి గుహ బయటకు వస్తే బయట ఉండే ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ నుంచి ఇంకొంచెం దూరం ఇలా వెళ్తే ఇక్కడ నవగ్రహాలు, ఇలా శివలింగము అంతా ఉంటాయి. ఇక్కడైతే దండం పెట్టుకునేసి ఇంకొంచెం కిందికి ఇలా ఈ పక్క ఈ పక్క నుంచి ఈ పక్కకి వెళ్తే ఇక్కడ ఇంకొక కొంచెం కథ ఉందనేసి మా అత్త అయితే చెప్పింది. ఆ కథ అయితే ఏమైతే మాత్రం ఈరోజైతే అడిగి తెలుసుకోవాలనేసి నేను కూడా మా అత్తనైతే అడిగడానికి వెళ్ళాను. ఇది చిన్న ఇక్కడే ఉందండి, ఇక్కడ చిన్న గుహ. ఆవు వెళ్ళి పాలిచ్చేదంట
ఈడ ఏమి ఈ గుహలో ఏం జరిగిందని
మా అత్త చెప్తుంది.
గోమాత వచ్చి ఈశ్వరునికి పాలిచ్చింది.
ఈశ్వరునికా?
ఆ, ఆ,
ఈశ్వరుడు లోపల గుహలో ఉన్నా జపం చేస్తాడేదా?
ఆ, జపం చేస్తాను ఆయన.
ఆ.
జపం చేస్తానేది ఆయనకు వచ్చి జపంలో ఉన్నప్పుడు ఆ గోమాత వచ్చి పాలిచ్చేసింది.
ఆ. ఆ.
మా అత్త అయితే ఆ కథ చెప్పింది. ఇంకా దానికన్నా కొంచెం పైకి శివపార్వతులు ఉండేదానికన్నా కొంచెం పైకి వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుందన్నమాట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వల్లమ్మ మల్లమ్మ అనేసి సుబ్రహ్మణ్య స్వామి భార్యలు ఇక్కడ ఉంటారన్నమాట. నేనైతే ఇంతవరకు రాలేదు, ఇప్పుడే అయితే ఫస్ట్ టైం వచ్చాను పైకి. ప్లేస్ అయితే చాలా బాగుందండి, చాలా ఎత్తులో నుంచి ఉంది. ప్లేస్ అయితే సూపర్గా ఉంటుంది, ప్లేస్ అయితే బాగుంటుంది. మా పాప వాళ్ళు మా తమ్ముడు వాళ్ళంతా కూడా ఫోటోలు తీసుకునేకి పైకి వెళ్దాం రా అక్క అంటే వచ్చాను. అయితే లొకేషన్ అయితే చాలా బాగుందనేసి నేను వీడియో తీశాను అనమాట. ఇది చూడండి ఎంత ఎత్తుగా ఉందో.
చాలా బాగుంది కాబట్టి ఇంకా అయితే కిందికి వచ్చేసాము. కిందికి వచ్చేసి మనం చేసిన ప్రసాదాన్ని అందరికీ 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 ఇస్తున్నాము. ఇస్తే చాలా మంచిది. ఇలా చేస్తే మనం మనకున్న దాంట్లో మనకు కలిగిన దాంట్లో చేసి పది మందికి పెడితే మంచిదంట, మంచి జరుగుతుంది అనేసి ఇలా చేస్తున్నాం అన్నమాట. మేము దీంట్లో ఏం ఇదేం కాదు, మేమే ఇస్తున్నామని కాదు, ఇలా చేస్తే మంచిది. ఆకలితో ఉన్న వాళ్ళకి నీళ్ళు ఇవ్వడం కానీ అన్నం పెట్టడం కానీ చేస్తే ఆ సహాయం అనేది తిరిగి మనకు మళ్ళీ ఏదో రూపంలో సహాయం వస్తుందన్నమాట. మంచికి మంచిగా జరుగుతుందనే దీంట్లో ఈ చిన్న చిన్న ఆనందం అన్నమాట. ఇలా చేస్తే నాకు చాలా సంతోషంగా అయితే అనిపించింది మనసుకి. ఏదో రూపంలో మనం ఇలా మనకు సమయం వచ్చినప్పుడు మనం ఇలా పది మందికి సహాయంగా ఉంటే మనకు కూడా భగవంతుడు భోజనం కరువు చేయడు అన్నమాట. ఎప్పుడు శివయ్య ఆశీర్వాదాలు ఇలాగే ఉండి పది మంది సహాయపడే శక్తిని భగవంతుడు శివపార్వతులు మాకు ఇవ్వాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ. ఇంకా నెక్స్ట్ పార్ట్ టూలో దేవుడికి దర్శనానికి వెళ్ళి తేరు తిరునాళ్ళంతా చూపిస్తాను.